Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే గంగమ్మ ఒడికి చేరిన గణపయ్య. అలాగే ఈ కార్యక్రమం చేసేటప్పుడు చాలా బాధగా ఉంటుంది, అదేమిటో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోలని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన శాంతి నిలయంలో 5 రోజుల పాటు అందుకున్న పూజలు అందుకున్న మన మట్టి గణపయ్య ఈరోజు నిమజ్జన కార్యక్రమం అనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని నేను భావిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే అయితే ఈ వినాయకుడి యొక్క నిమజ్జనం నిన్న సాయంత్రం అయితే అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలోనే జరిగిందండి ఈ నిమజ్జన కార్యక్రమం అనేది. అలాగే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ వినాయక చవితి అనేసరికి వినాయకుడిని నిమజ్జనం చేసే సమయంలో చాలా ఎమోషనల్ అయిపోతారండి ఎవరైనా సరే, చిన్నపిల్లల కాడ నుండి ముసలి వరకు. ఎందుకంటే ఆ యొక్క వినాయకుడి యొక్క ఆ రూపము కానీ వినాయకుడి యొక్క ఆకర్షణ అనేది అలా ఉంటుంది కాబట్టి మనం ఆ వినాయకుడికి వశమైపోతాము. ఆయనకి మనం ఆయన్ని ఉంచుకోవాలి అన్న ఇదిలో ఉంటాము. ఎందుకు ఈ యొక్క పండగ విశేషత అంటే ఏంటంటే కనుక మనం కూడా పుడతాము, చనిపోతాం. అలాంటిది భగవంతుడు కూడా మనకి మధ్యలో మధ్యలో వచ్చి గుర్తు చేయటానికే ఈ యొక్క ఒక చిన్న నాటకాన్ని వేస్తారేమో అన్నట్లుగా అనిపిస్తుంది. వినాయక చవితికి స్వామివారు వచ్చి మనకి ఫస్ట్ 5 రోజులు 3 రోజులు పూజలు అందుకుని ఆఖరి రోజు మళ్ళీ తన స్థానానికి వెళ్ళిపోవటాన్నే ఈ యొక్క వినాయక చవితిగా అంటారు. వినాయకుడు భూమి మీదకి వచ్చి ఆ 5 రోజులు కానీ 9 రోజులు కానీ మన పూజలందరి పూజలు అందుకుని మళ్ళీ తిరిగి ఆ యొక్క కైలాసానికి వెళ్ళిపోవటం కార్యక్రమంనే ఈ యొక్క వినాయక చవితి పర్వదినంగా చెప్పుకుంటూ ఉంటారు. స్వామి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం ఎవరము శాశ్వతం కాదు. మనం ఉన్నన్నాళ్ళు మంచి పని చేసి ఆ తర్వాతే మనం ఉన్నంతకాలం మంచి పని చేసి మన తర్వాత కూడా మనకు మన పేరు కూడా గుర్తుండేలాగా చేసుకోమని మనకి వివరిస్తూ స్వామివారు మనకి ఈ యొక్క పండగను అనుగ్రహించి వెళ్ళారు. అంతే ఈ 9 రోజుల పాటు మనం ఎంత నిష్టగా చేశాము, ఎంత ఇదిగా చేశాము, బాగుంటుంది, బాగా చేస్తారు, నిష్టగా చేస్తారు. కాకపోతే ఆ నిమజ్జనం రోజు వచ్చేసరికి చాలా బాధ వేస్తుంది. ఆ నిమజ్జన కార్యక్రమం వీక్షించాలంటేనే నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకు అంటే కనుక నిమజ్జనం చేసినందుకు కాదండి, మనం బాధ వచ్చేది వాళ్ళని నిమజ్జనం చేసినందుకు కాదు. నాకైతే వారిని 9 రోజులు లేదా 5 రోజులు కూడా విశేషంగా పూజించిన వాళ్ళు ఆ వంతెల మీద నుండి నెట్టేయటాన్ని, లేదా పైనుండి ఇసిరేయటాన్ని, లేదంటే ఎటు పడితే అటు ఇసిరేయటాన్ని, అలాగే ట్రాక్టర్ తీసుకొచ్చి ట్రాక్టర్ని పైకి లేపి ఇట్లా ఈ విసిరేయటాన్ని చాలా గౌరవంగా ఉండదండి, అగౌరవంగా ఉంటుంది. అసలు ఏంటి ఇట్లా చేస్తున్నారు? ఇప్పుడు గౌరవపదమైన వినాయకుడు అక్కడ ఉన్నాడు, ఆయన 9 రోజులు పూజ చేశారు. పూజ చేసిన ఆయన్ని ఇసిరి కొట్టి పారేస్తే ఎంత బాధగా ఉంటుందంటే అంత అసహ్యంగా ఉంటుంది. నాకైతే చూడటానికి అలా ఇసిరేయటం అనేది చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే చక్కగా వినాయకుడిని ఎత్తుకుని తీసుకువెళ్ళి నీళ్ళ దాకా తీసుకువెళ్ళి వదిలేసి వస్తూ ఉంటారు. అలా అయితే బాగుంటుంది. అంతేగాని నాకు ఇక్కడ ఆ యొక్క గౌరవాన్ని ఇవ్వాలని చెప్పేసరికి ఇవ్వాలి అనుకుని నేనేం చేస్తానంటే ఇంట్లోనే నిమజ్జనం అనేది చేసుకుంటాను. ఇప్పుడు బయటకు వెళ్తే బయట కంపల్సరీ విసిరేయాల్సి వస్తుందండి. అంటే మనం దిగే భయం, దిగటానికి భయం. అలాంటి వాళ్ళు ఏంటంటే తప్పకుండా మీరు చేసేసుకోవచ్చు ఇంట్లోనే. అలాగే ఇంకొకటండి, వినాయకుడి యొక్క పూజలు చేసుకుంటూ ఉంటాం మనం. పూజలు చేసుకుని తీసుకువెళ్ళి పందిరిలో పెట్టేస్తారు. నిన్న ఒక వీడియో చూశాను, ఆ పందిరిలో వాళ్ళు చెప్తున్నారు, ఒక్కొక్క సంవత్సరం అంటండి కొన్ని మర్చిపోతారంటండి. వినాయకుడు వాళ్ళ అడవుల్లో ఉంటారు, వాళ్ళ అడవుల్లో ఉండి మనం పెట్టినవన్నీ కూడా మర్చిపోతారు. మర్చిపోవటం వల్ల అవి అక్కడే ఉండి ఆ తర్వాత వాళ్ళు మనం పూజ చేసిన విగ్రహాలని ఒకవేళ తీసుకెళ్ళలేదనుకో, తీసుకెళ్తే అదృష్టం, తీసుకెళ్ళలేదు వాళ్ళు తీసుకెళ్ళలేదంటే కనుక అవి ఏం చేస్తారు, వినాయకుడిని కానీ అవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు. అది చూడండి, మనం పరమ పవిత్రంగా భావించిన వినాయకుడిని 9 రోజులు లేదా 5 రోజులు 3 రోజులు పూజ చేసుకున్న వినాయకుడిని అట్లా తీసుకువెళ్ళి మున్సిపాలిటీలో పడేయటం ఎంత దారుణం అండి. అది కాకుండా మీరేం చేస్తారంటే కనుక ఈసారి పత్రులు కనుక ఎండిపోతే కనుక అగ్నిలోకి ఇచ్చేసేయండి, అగ్నికి ఇచ్చేసేయండి. లేదు అంటే కనుక చక్కగా కొంచెం ఒక కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకుని ఈ ఆకులన్నీ కూడా చక్కగా ఒక ప్లేట్లో పెట్టి అగ్నికి సమర్పించేసేయండి. ఆ బూడిదని తీసుకొచ్చి మొక్కల్లో వేయండి, మంచిది. ఇంకా వినాయకుడిని చెప్పాలంటే కనుక మట్టి వినాయకుడే కాబట్టి దాంట్లో పెట్టేసేయండి. లేదు ప్లాస్టర్ ప్యారిస్ అయితే కనుక బయటికి వెళ్ళి ఎక్కడైనా నిమజ్జనం చేసిరండి. చాలా వరకు మట్టి వినాయకులను పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే కనుక ఇంట్లోనే చేసుకోవచ్చు, ఏం కాదు. ఎలాంటివి అంటే కనుక ప్లాస్టర్ ప్యారిస్ అనుకోండి, అలాంటివి అయితే కొంచెం బయటికి వెళ్ళాల్సిందేనవి. అవి కూడా కరుగుతాయి, కరగమన్నాము. కాకపోతే ఒక నీళ్ళలో పెట్టి ఒక 10 days 20 days అట్లా అటు పెట్టేస్తే అవి కూడా కరిగిపోతాయి. అవి కూడా చక్కగా వాటర్లో అయిపోతాయి. ఆ తర్వాత వాటర్ని మీరు ఒక గొయ్యిలాగా తీసి దాంట్లో పెట్టేస్తే సరిపోతుంది. అది ఏమి కరగదు, కాకపోతే అది అలానే ఉండిపోతుంది కాబట్టి అలా చేసుకోవచ్చు. ఇక్కడ ఎంత కూడా చూస్తారు కదండి, ముందు మనం చేసుకున్న పసుపు వినాయకుడిని నిమజ్జనం జరిగింది. ఆ తర్వాత కలిసంలో ఉన్న జలంతో ఆ జలాన్ని కూడా నిమజ్జనం చేయడం జరిగింది. ఆ జలంలో ఇప్పుడు దాకా కూడా గణపయ్య ఉన్నాడు కదండి, ఆ జలంలోనే స్వామివారిని కూడా నిమజ్జనం చేయడం జరిగింది. ఇప్పుడు అసలైన మూలమూర్తి అయిన మనం తయారు చేసుకున్న మట్టి గణపతిను నిమజ్జనానికి తీసుకువెళ్తాన్ని ఈ యొక్క కార్యక్రమం చూస్తున్నారు. పసుపు కుంకుమతో ఇక్కడ జల్లచ్చు, మీరు జల్లకూడదు కదా, ఇక్కడ ఎందుకు జల్లారు అనుకోవచ్చు. అది మామూలుగా గులం ఉంటే గులం జల్లుతూ ఉంటారు, లేదంటే పూలు ఉంటే పూలు జల్లుతూ ఉంటారు. నాకు అక్కడ అవి దొరకలేదు కాబట్టి పసుపు కుంకుమ జల్లాను, కానీ అక్కడ లేదంటే కనుక మనం జల్లే వాళ్ళం కాదు. అలా కూడా చేసుకోవచ్చు, అలా అయినా చల్లచ్చు, తప్పులేదు. అంటే ఎక్కడెక్కడ జల్లాలి అంటే కంటి మీద కాకుండా ఆ దంతం మీద వాటి మీద జల్లితే సరిపోతుంది. వినాయకుడిని ఆల్రెడీ కలిపేసాం కాబట్టి యథాస్థానం ప్రవేశయామి అన్నప్పుడు స్వామివారు యథాస్థానానికి వెళ్ళిపోతారు కాబట్టి ఆ విగ్రహాన్ని మనం జాగ్రత్తగా నిమజ్జనం చేసుకోవచ్చు. స్వామి అప్పుడు దాకా కూడా ఆ విగ్రహంలో వేయించేసి మనకు అనుగ్రహాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనకి స్వామివారు ఆకాశం నుండి కూడా మనకి అనుగ్రహాన్ని ఇస్తారు. ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాల్లో స్వామివారు మనకు అలా దర్శనం ఇస్తారు. ఇదిగోండి, ముందుగా తీసి అలా మేనమామైన వెంకటేశ్వర స్వామివారి దగ్గరకు తీసుకువెళ్ళి స్వామివార్లు ఇద్దరు కూడా స్వామివారు వెంకటేశ్వర స్వామివారు బాగా చెప్తూ, ఎల్లురా అల్లుడా, వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంతకన్నా ఘనంగా రా అని చెప్పి స్వామివారు దీవిస్తూ, అలానే ఆ గణపయ్య కూడా అట్లానే బయలుదేరి నిమజ్జనానికి వస్తూ ఉన్నారు. ఈ విధంగా నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసాం మన శాంతి నిలయంలో. చూసారా, గణపయ్య అలా కదిలి వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఆనందంగా ఉన్నారు. చెప్పాను కదండి, మనం ఎప్పుడైతే గౌరవప్రదంగా వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తామో అంతకంట గొప్ప విజయాలు మనకు అందుతూ ఉంటాయి. పూర్వకాలంలో అయితే అండి వినాయకుడి నిమజ్జనాలు ఎలా చేసేవాళ్ళు అంటే, పొలాలు ఉంటే కనుక పొలాల గట్ల మీద పెట్టేవాళ్ళు ఒక మూలన, లేదు అంటే కనుక బావులు ఉండేవి. ఆ బావిలో చక్కగా ఆ బకెట్ ఉంటుంది కదండి, బకెట్లో పెట్టి గౌరవప్రదంగా ఆ మట్టిని చక్కగా కిందకి వదిలేసరికి కిందకి వెళ్ళిపోతూ ఉండేవి. అలా చేసేవాళ్ళు. ఈ ఆకులు పత్రులు ఇవన్నీ కూడా మొక్కల్లో వేసేసేవాళ్ళు. మొక్కల్లో వేస్తే కొన్నాళ్ళకి అవి కూడా ఇవైపోతాయి, డీవార్మింగ్ అయిపోతాయి. అలా చేసుకునేవాళ్ళు. అలా కూడా చేయొచ్చండి, వెనక అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలక్రమంగా ఆ నదులకే వెళ్ళాలి అన్నట్లుగా నదులకి తీసుకువెళ్తున్నారు. కానీ పూర్వంలో అలా అయితే వినాయక చవితి మాత్రం చాలా బాగా జరిగేది. కానీ అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. వినాయక చవితిలో ఇన్ని పూజలు చేస్తారు, ఇంత ఘనంగా చేస్తారు, లక్షలు లక్షలు పెట్టి చేస్తారు. కానీ వినాయకుడిని అక్కడ తీసుకువెళ్ళేసరికి ఆ నీళ్ళల్లో ఇసిరేయటాన్ని నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అది మాత్రం ఎంతమందికి అలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక అంత గౌరవంగా పూజ చేసుకున్న స్వామిని అలా తీసుకువెళ్ళాలంటే కొంచెం బాధగానే ఉంటుంది ఎవరికైనా. ఇక్కడ చూసారా, ఆ గణపయ్య గంగమ్మ ఒడిలోకి చేరుకున్నాడు. గణపయ్య తర్వాత కొంచెం వాటర్ అలా అయితే పోసాము. ఆ గణపయ్య చూడండి ఎంత సుందరంగా ఉన్నాడో. నా చేతుల మీదుగా నేను తయారు చేసిన విగ్రహం కదండి. చిన్నప్పుడు అయితేనండి వినాయకుడు నిమజ్జనం చేసినప్పుడు చాలా బాధగా ఉండేది, ఏడ్చేవాళ్ళం కూడా. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి ఏంటనేది తెలుస్తుంది. గణపయ్య మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాడుగా అన్నట్లుగా అనిపిస్తుంది. చిన్నప్పుడు అలా అనిపించేదండి, ఇంకెక్కువ రోజులు అట్టు పెట్టుకోవాలి, ఎక్కువ రోజులు అట్టు పెట్టుకోవాలి అనేది. అసలు మేమైతే 3 రోజులు అట్టు పెట్టేవాళ్ళం. కానీ ఈ సంవత్సరమే ఒక 5 రోజుల పాటు గణపయ్యను అట్టి పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. చాలా ఆనందం కలిగిందండి. సో నా చేతులతో తయారు చేసుకున్న గణపయ్యను పూజ చేసుకోవటం ఒక ఎత్తు అయితే, ఆ గణపయ్యను నిమజ్జనం చేయటం మరొక ఎత్తు. ఇదండి మన శాంతి నిలయంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా పూర్తయ్యాయి. మీరు కూడా ఈ వీడియోలన్నీ కూడా వీక్షించారని, ఆ గణపయ్య యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకన్నా మంచి భారీ ఎత్తున వినాయకుడి చవితి జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బొజ్జ గణపయ్యకు మంగళహారతి ఇస్తూ ఆ స్వామివారికి మీ యొక్క ఆశీస్సులు నా మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి ఓం నమో వెంకటేశాయ.